పోతే కార్పొరేటర్ గురించి కొంత మాట్లాడు ఉప్పు వాడిని కార్పొరేటర్ని చేశా ఇక్కడే ఉన్నాడు మా అశోక్ పెయింట్ చేసుకునేవాడిని వాడిని కార్పొరేటర్ని హౌసింగ్ లో పని చేసేవాడిని కార్పొరేటర్ని చేశా నువ్వు యాడి నుంచి వచ్చావు కూల్ డ్రింక్ షాపులో లో లట్టాలు కొట్టుకుంటున్నావు ఫేగా అనమాడు కూల్ డ్రింక్ షాపులో లో లట్టాలు కొట్టుకుంటున్నావు ఇదే పెయింట్ పని చేసుకునేవాడు ఇదే ఉప్పు అమ్ముకునేవాళ్ళు ఇదే హౌసింగ్లో పనిచేసేవాళ్ళు అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం వాళ్ళందరి చెమట వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు ఒకటికి సార్లు ఎమ్మెల్యే చేశారు జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ చిన్న చిన్నపిల్లడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించి హత్యాయత్నం చేయించావు అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బయటకి తీసుకొచ్చుకున్నావు నువ్వా కక్షలు అక్రమ కేసుల గురించి మాట్లాడేది మాకైతే పోలీసులు కావాలా ఆయనకైతే ఏం అవసరం లేదంట చాలాసార్లు విన్నాం ఇది గతంలో నేనేందో చూపిస్తా నేనేందో చూపిస్తా రకరకాలుగా నేను ఈరోజు అడుగుతున్న సూటిగా నాకు నలభై నాలుగు ఏళ్ళేను నేను ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటా ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా నువ్వు నేను అరవై రోజులకు సిద్ధపడున్నా తొంభై రోజులకు సిద్ధపడున్నా అవసరమైతే ఆరు అడుగులు సమాధికి సిద్ధపడున్నా చెప్పేడేవడు చేయడు మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం ఉప్పమ్ముకునేవాళ్ళం పెంటేసేవాళ్ళం కష్టం చేసేవాళ్ళం రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి అయి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇనేదో వచ్చి కొత్తగా తయారు చేస్తా అంట కొత్తగా మా పదిహేను ఏళ్ళల్లో ఐదేళ్ళు మాత్రమే అధికారులు ఉండావు పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండాం మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే చేసిందంతా మేము ఈ పెయింట్ అమ్ముకునేవాడు ఈ ఉప్పు అమ్ముకునేవాడు ఈ హౌసింగ్లో పనిచేసేవాడు మేము చేసింది ప్రతిపక్షంలో నువ్వు కాదు నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చెయ్యిప్పుడో చూపించు ఏదో చేస్తా ఉంటావు కదా రా వచ్చి చేయి మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడు ఎమ్మెల్యే అనుకుంటున్నాడు మాకైతే తెలియదు ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు టీ కప్పులు తెచ్చాడు అన్నం పెట్టాడు నా బిడ్డను చదివించుకో నానాయా ఐటీఐ చదివించాను షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పడు నాకు ఇమ్మంటే ఏడు లక్షల రూపాయలకి వాళ్ళు మీరు ఒక దళితుడు పదిహేనేళ్ళు రాజీవ్ భవన్ రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు కారు తోలుతాడు నీకు చెప్పులు మోస్తాడు టీ ఇస్తాడు అన్నం పెడతాడు నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి రా అంటే కాళ్ళు వచ్చేవాడు నా బిడ్డను చదివించుకున్న ఆ షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్స్టేషన్ పడతా ఉంది ఈవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాలి చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు అమ్మించుకున్నాడు నువ్వు నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి నువ్వా మాట్లాడేది ఎన్నుపోటంట నీకంటే వెన్నుపోటు దాని ఎవరు ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది ఇక్కడున్న మా అందరి కష్టంతో ఎన్నుపోటు దాన్ని అసలు క్షమించువ్వెవడో క్షమించేదానికి అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి నేను కూడా ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా కొండేపుకున్న ఎర్రగొండలో ఉన్న నీటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆర్టిస్ట్ లాగా ఉండు పాపం జాలేసింది ఆ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూసి నేను సాయంత్రం ఆ వీడియోలు చూసా మొత్తం జాలేసింది పాపం అయ్యో రెడ్డి సార్ ఏంద బా మా రెడ్డి సార్ పరిస్థితి ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడు అంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు వచ్చేస్తాను నేను చేసేస్తాను కొత్తగా తయారు చేస్తాను వెన్నుపోటు గురించి అన్నాడు ఇప్పుడు చెప్తున్నా కార్పొరేట్లకు ఎవరికి నేను ఫోన్ చేయాలా నేను ఎవరిని పిలవలా వెళ్ళిపోమ్మని చెప్పా అని చెప్తున్నావు ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా జనసేనలో పొమ్మన్నావా లేదా ప్రమాణించి ప్రమాణాలు నీ కొత్త కాదు గతంలో ఎప్పుడో గుర్తుంది అయ్యప్ప సాం మాలేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు నేను లంచాలు తీసుకోలేదు నాకు తెలియదు బ్రాంతి షాపుల్లో లంచాలే తీసుకోవాలా బగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా కాడ మేమేం చేయాలా నీకు ప్రమాణాల గురించి ఎందుకు కార్పొరేటర్లందరినీ బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలోకి బొమ్మన్నావు నువ్వు వెన్నుపోటు అది నువ్వా నేనా మా మేమా నిన్న ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు నీ మాట ఎవరు ఖాతర చేయాల నేరుగా వచ్చి కొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు అందరినీ బతులాడుకున్నావు జనసేనలోకి బొమ్మన్నావు జనసేన వాళ్ళతో మాట్లాడావు నువ్వు ఆ గురించి మాట్లాడేది నువ్వా చాలా రోజులైంది ఎందుకులే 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 అనుకుంటా ఉన్నాం మేము అడుగుతున్నాం మీ ద్వారా ఏం ఉప్పమ్ముకునేవాడు కార్పొరేటర్ కాకూడదా కాకూడదా ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా కాకూడదా అని అడుగుతున్నా హౌసింగ్ డిపార్ట్మెంట్లో పని చేసుకునేవాడు కార్పొరేటర్ కాకూడదా పాపం నా మిత్రుడు చిన్ననాటి మిత్రుడు అప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే ఎదురు పెడితే షేక్ ఖలీల్ అహ్మద్ ఎండి ఖలీల్ అహ్మద్ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు మా వా వద్దు నేను గొంతుకోయాస్తున్నారు ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు ఎనకేసుకో జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడదని చెప్పకూడని మాట చెప్పా నేను టికెట్ అనగానే అయిపోయింది ఓడిపోయాడు ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది ఉన్న కార్పొరేటర్ పోయింది ఏమీ పోయినాయి ఉన్నటువంటి ఇన్చార్జ్ కూడా తీసేసి ఇంకో గారికి ఇచ్చారు ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కబట ప్రేమ మాటగా ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే ఏ ఒకటి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు డిప్యూటీ మేయర్గా పనిచేశాడు నియోజకవర్గ ఇన్చార్జిగా ఉండేదానికి అర్హత లేదా నీ స్వార్థం కోసం బలి పశువును చేసేదాని కోసం నర్సరావుపేట పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయేవి ఏమి ఈరోజు పడంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తీలేదే కాకాడి రెడ్డి గారు తీలేదే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామాని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి ఎవరు నిజంగా పనిచేస్తారో ఎవరు కపట ప్రేమ వాయిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా చిట్ట చివరగా నేనేదో వారంలో నాలుగు రోజులు ఉంటా నేనేదో చూపిస్తా అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే ఎన్సీపీ లేకపోయావు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఎన్సీపీ లేకపోయావు కొత్తగా ఏమి చూపిస్తావు కొత్తగా ఏమి చూపిస్తావు నా పిఏ అనవసరంగా సస్పెండ్ చేశారు పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు చట్టపరంగా ఎన్నికల నియమాలు ఉల్లంఘించి ఆయన మొత్తం తానే పోటీ చేస్తున్నట్టు పనిచేశాడని చెప్పి కంప్లైంట్లు పెట్టారు ఎవరు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది మాతో వచ్చాడని పదేళ్లు పనిచేసినటువంటి కార్యకర్తల్ని జెండా మోసిన కార్యకర్తల్ని నిర్దాక్షిణంగా ఉద్యోగాలు పెరిగించేసావు నువ్వు నువ్వా మాట్లాడేది నీ పిఎం తీసేస్తే నా పిఎం తీసేసాడు మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు చాలా అసహ్యంగా ఉంది వినేదానికే ఇప్పటిదాకా ఈ వంద రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపుల కొద్దు అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టండి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పిన దాని మీద మా నాయకుడు పొంగూరు నారాయణ గారు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా గతంలో జరిగిన మాదిరి చేయవద్దు అని అనేక సందర్భాల్లో లో కావచ్చు నేరుగా చెప్పిన దాని మీద మేమందరం మా వాస్తవిక మనస్తత్వానికి విరుద్ధంగా పనిచేసుకుంటున్నాం ఈయన ఏదో చుట్టూ ఆకే ఎవరు అవసరం లేదంట ఏం చూపిస్తావు రా దసరా నుంచి వస్తా అంట భయపడి చాలా వెంకటేశ్వర ఒక పాటి పోతా అంట ఇంకో పోతా అంట భయపడిపోయి ఉన్నాం మేము ఎంత నీ మనస్తత్వం నీ చించిత మనస్తత్వం పెయింట్ పని చేసుకునేవాడు కార్పొరేటర్ చేసి కాకూడదా అమ్ముకునేవాడు కార్పొరేట్ గిరిజనుల్ని దళితుల్ని నువ్వు నువ్వేరు పెద్దవాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడలేదా మాట్లాడలేదా ఏంది నీ అహంకారం రాబో రోజు ఇప్పటికే తెరివేశారు జిల్లా నుంచే తెరివేశారు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా వచ్చున్నావు ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా ఉండు గౌరవం కదా పుట్టి పెరిగిన ఊరు మేము మా బోటో వాళ్ళం పని చేసేవా అనేక సంవత్సరాలు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు నేను చించేస్తా నేను చేసేస్తా ఏంది నువ్వు చించేది చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు కనుమరుగు ఏందో ఏం చించుతా అంటే ఏందో తయారు చేస్తా అంట తయారు అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా ఒక పని చేయాలంటే ముందే తెలుసుండాలి ఏ విధంగా చేయాలని మా బోటోళ్ళు కష్టం చేసి మా వాళ్ళు పనిచేస్తే రెండే రెండో ఉదాహరణ చెప్పా ఈరోజు నేను తన చెప్పులు మోసి టీలిచ్చి ఎత్తినటువంటి దళితుడు పనిచేసినటువంటి ఒక దళితుడు స్విఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇమ్మంటే బిడ్డకే చదివించుకున్న బిడ్డకే నీ వాళ్ళ ద్వారా ఏడు లక్షల రూపాయలు అమ్మించుకున్న నువ్వు నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నారాయణ సారికి పోలికాని అడుగుతున్నా నోరు లేని జీవాలు బర్రెలు సంతకాడ డబ్బులు దండిన నీకు ఒంగూరు నారాయణ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని అడుగుతున్నా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి చాలా రోజులు ఉంది ఇంకొక యాభై ఏడు ఉంది ఏదో చూపిస్తా అంట రెండు గెలిపిస్తాడంట అన్ని చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం కార్యకర్తలు జోలికి వస్తే అదే మంచి ప్రశ్న వేశారు ఎక్కడైనా ఒక్క కార్యకర్త జోలికి వాళ్ళు చేసిన గతంలో దుర్మార్గాలన్నీ మీకు తెలుసు మా మిత్రుడు హాజీ జోలికి పోయిన వాళ్ళు కూడా కనీసం ఈ రోజుకి ఒక్క మాటల్లా మా కార్పొరేటర్ గోగుల్ నాగరాజు ఇంటి మీదకి అర్ధరాత్రి పోయి దొమ్మి చేసిన పిల్ల పిల్లనాయలను కూడా ఈ ఈరోజుకి ఓపికతో ఉన్నాం సహనంతో ఉన్నాం మా నాయకుడు నారాయణ గారు కావచ్చు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు దయచేసి ఎవరు అటువంటి వాటికి పోవద్దు అంటే వాటి జోలికి పోల మేము గనక కక్ష అనేది పోతే బహుశా చాలామందికి తెలుసు మేము కక్ష సాధింపులు పోతే ఎలా ఉంటుందో పోనీ ఆయన చూడాలా అని అంత ఉత్సాహపడితే కార్యకర్తల జోలికి వస్తే ఒప్పుకోం ఒకవేళ అటువంటిది ఏదైనా కక్ష సాధింపులు చూడాలనుకుంటే ఆయన కావాలంటే చూపిస్తా నారాయణ సారు వేమిరెడ్డి రెడ్డి గారి అనుమతి తీసుకొని సార్ వారు ఏదో ఉత్సాహపడుతున్నారు వారు చూడాలనుకుంటారని ఒకవేళ దానికి అవసరమే చూపిస్తారు చట్టపరంగా ఆయన పిఏ మీద ఎలక్షన్ కమిషన్లో పబ్లిక్గా తిరగతా పోలింగ్ రోజు కావచ్చు ముందు రోజు కావచ్చు ఆ దాని ముందుకు తిరుగుతా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెడితే ఎలక్షన్ కమిషన్ యాక్షన్ చూపించి నాకేం సంబంధం మేబీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఒక్కడిని తీసేలా ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తీయలా ఒక్క మున్సిపల్ ఉద్యోగం ఎంప్లాయింట్ దీలా ఒక్కడిని ఎంతోమంది ఈ రోజుకి పది నిమిషాలు పట్టదు ఒక్కడి మీద దొంగ కేసు పెట్టాల ఒక్కడి మీద అక్రమంగా ఏం చేయాల చేసే ఆలోచన కూడా లేదు నువ్వు ఇదే విధంగా కావాలనుకుంటే సిద్ధం దానికి ఏమి నీకు కూడా తెలీదు ఆయనకి అసలు తెలియదు ఏ విధంగా మాబూటి వాళ్ళం పక్కన ఉండి టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యులన్నీ తెలిసిన వాళ్ళు సార్ పక్కన ఇప్పుడు పాపం అనుకుంటున్నాడేమో ఆడంతా తోల్తుపాకులు ఉండేది బొబ్బులుపుల సినిమాలో రామారావు బొబ్బులు పులే అల్లు రావలంగా బొబ్బులు పులే ఆడ అల్లు రావలింగా ఉన్నారు నారాయణసార్ పక్కన రామారావులు ఉండరు అది తెలుసుకోమను బొబ్బులపులు సినిమాలో తోల్తుపాకులు ఉన్నాయి మాల ధరించి పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి మాల ధరించి మాల పట్టుకొని నేను అవినీతి చేయలేదు నాకు అవినీతి అంటే తెలియదు అని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్యుడు అనకూడదు ఈ మాటలకు విలువ నర్సరాపేట ఓడిపోతే రానన్నాడు రామనారాయణ గెలిన శ్రీధరన్న గెలిస్తే రానన్నాడు ఇటువంటి ఎన్నో ఇవన్నీ చూసేవాళ్ళకి వాళ్ళకి కాసేపు బాగుంటాయి నిఖారస్తుైన నాయకుడు నిజమైన నాయకుడు రమ్మను ఇప్పుడు రాజకీయం రమ్మన్ రాజకీయం చేయ నెల్లూరులో ఇది నా సత్తా గతంలో పెద్ద పెద్ద చేసాం పక్కన మాలాంటి వాళ్ళు పెయింట్ పోస్ పెయింట్ పని చేసేవాడు కుప్పమ్ ఎవడు రకరకాల వాళ్ళు మేమందరం పని చేస్తే నువ్వు వచ్చి నిలబడిపోవడం కాదు మైకుల ముందు మాట్లాడడం కాదు మైకుల ముందు మాట్లాడడం కాదు దా జనాల్లో రా పని చేయి నిజంగా నీకు అంత శక్తి ఉంటే నీకు అంత చా ఉంటే దా డికో నారాయణ సార్ని శ్రీధర్ని లేదా విపిఆర్ గారిని శక్తుందా నీకు శక్తుందా చేయగలుగుతావా చేయగలుగుతావా అని అడుగుతున్నా మూడేళ్ల తర్వాత వస్తా మళ్ళీ విజయదశంగా వస్తా కన్సిస్టెన్సీ లేకుండా స్థిరత్వం లేని మాటలు ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో ఏం చేస్తాడో పల్నాడు పోతే వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదు తరిమి తరిమి కొట్టి ఆడ పొమ్మను ఒకసారి పల్నాడుకి పాపం ఎంతోమంది మా యాదోళ్ళు ఫోన్ చేశారు అన్నా మేమేమో అనుకున్నాం కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు బతుకున్నావా స్వచ్ఛున్నాం అనుకోవట్లేదు మేము ఆ టీవీలు చూసి మోసపోయామన్నా ఈయనేదో పైనుంచి వచ్చిన వీరుడు విక్రమార్కుడు అనుకున్నాం ఏడ చూస్తే ఇదేందన్నా ఇది అని చెప్పి ఎంతోమంది నాతో స్వయంగా మాట్లాడిన వాళ్ళున్నారు నేను చెప్తున్నాడు పల్నాడికి ఆడవాళ్ళు ఇబ్బందులు ఉన్నారని పోలేదంట తరివి తరివి కొట్టారని పోలా తరివి తరివి కొట్టారని చెప్పి పోలా ధైర్యంగా రాజకీయం చేసాం గతంలో చేసాం నువ్వు అధికారులు ఉన్నప్పుడే నేను విభేదించొచ్చాం మొకాటి పిరితో రాజకీయం చేశాం మా అనుకున్న కార్యకర్తల కోసం నిలబడ్డాం మా శక్తి మేరకు చేసాం నీలాగా దీని ఒక్కదానికి సమాధానం చెప్పే అవుద్దు మిగతా ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీ చెప్పులు మోసాడు నీకు టీలు ఇచ్చాడు అన్నం పెట్టాడు అలసిపోతే నీ కారు తోలేడు తిరిగి వస్తే నీ కాళ్ళు నా బిడ్డని ఐటీఐ చదివించుకున్నానాయా స్విఫ్ట్ ఆపరేటర్ కోసం వెంకటేశ్వర్లో సబ్స్టేషన్ పడింది నాది అంటే ఏడు లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు మీద మాట్లాడేదాన్ని కార్యకర్తల గురించి నాయకుల గురించి ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకోవాలి దానికి కరెక్ట్గా సమాధానం చెప్పండి సార్ దానికి ఒక్కదానికి సమాధానం చెప్పను పెయింట్ అమ్ముకునేవాడని పెయింట్ బంద్ చేసేవాడిని గిరిజను గురించి చిత్కారంగా మారుతాం ఎక్కడ మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చా అందరికా నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసు మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చావా చెప్పంటావా నువ్వు రాజకీయాలకు వచ్చే రోజు నీ ఆస్తులు ఎంత ఈరోజు నీ ఆస్తులు ఎంత అని నీ గురించే మీ కన్న తల్లి కంటే నిన్ను వివాహం చేసుకున్న మీ శ్రీమతి కంటే ఎక్కువ తెలుసు గుర్తుపెట్టుకో నువ్వు అనుచా ఏ అని అరవను పని చేస్తా పని చేస్తా గుర్తుపెట్టుకోమని చెప్తున్నా నేను ఒక్కదానికి సమానం చెప్పను నోరు లేని మూగజీవాలు బర్రెల సంతకా డబ్బులు దండుకున్న నువ్వు ఇంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు విన్నారా మీరు డబ్బులు తీసుకుంటారు సహజంగా రాజకీయ నాయకులు అక్కడక్కడ రకరకాలు నోరు లేని మూగజీవాలు ఇంతకంటే దారుణం ఉంటుందా ఇంతకంటే దారుణం ఉంటుందా అని అడుగుతున్నా ఇంకా అంత ఇంక కొన్ని వందలు ఉన్నాయి కొన్ని వందలు తను చేసినవి అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నవాడు కాబట్టి సంస్కారం అంటొస్తుంది నేను ఎదురు వచ్చేలా పెద్ద పెద్ద మాటలు వెన్నుపోట్లు నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బంద్ చేసేవాడు అయితే కార్పొరేటర్ పిలిచి జనసేనలో బమని చెప్తా చెప్పండి పోనీ మీరు చెప్తారా ఆ మాట ఎవడైనా ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని చెప్పలేదా చెప్పనండి